హాయ్ అండి, welcome to our channel A V marriages. ఈరోజు రిలేషన్ కోసం ఒక ప్రొఫైల్ మన దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు ఆ ప్రొఫైల్ చూద్దాము. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు రవలి అండి. ఈమె వైజాగ్లో ఉంటారంట. ఈమె వయసు ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటాయంటండి. బాగా చదువుకుందంట, ఇంట్లోనే ఉంటారంట. ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంటండి. వాళ్ళ హాస్టల్లో చదువుకుంటారంట. రవలి గారికి డబ్బు పరంగా ఏ లోటు లేదంటండి. అయితే రవలి గారు చెప్తున్న విషయం ఏంటంటే, భర్తకి పెద్ద బిజినెస్ ఉందంటండి. ఆ బిజినెస్ పని మీద అటు ఇటు తిరుగుతుంటాడంట. పెద్దగా ఇంట్లో ఉండడంటండి. ఇంటికి వచ్చినా కూడా పట్టించుకోకుండా పడుకుంటాడు అంట. డబ్బు పరంగా అన్నీ ఉన్నా తన భర్తతో మాత్రం సుఖం లేదు అంటుంది. అందుకే ఈమెతో లివింగ్ రిలేషన్ కోసం ఒక మంచి అబ్బాయి ఉంటే చూడండి అని మనల్ని అడిగారండి. రిలేషన్ కోసం ఏ వయసు వారైనా పర్లేదు అంటుంది. ఈమెతో రిలేషన్లో ఉండే వారికి అన్ని హెల్త్ చెకప్లు చేస్తారంటండి. అన్ని హెల్త్ పరంగా ఫిట్గా ఉంటేనే ఈమెతో రిలేషన్ కొనసాగుతారంట. ఈమెతో రిలేషన్లో ఉండి బాగా సుఖపెట్టే వారికి దాదాపు ఇరవై లక్షల కారు గిఫ్ట్గా ఇస్తానంటున్నారు. ఈమెతో రిలేషన్లో ఉన్న వారికి డబ్బు పరంగా కూడా సెటిల్ చేస్తా అంటున్నారండి. మనీ పరంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఒంటరిగా ఉన్న అబ్బాయిలు, మంచి రిలేషన్ కోసం చూసే అబ్బాయిలు ఈమెతో రిలేషన్ కావాలి అనుకుంటే కింద మెయిల్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ మెయిల్ ద్వారా రవి గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. కాదు ఇంకా మంచి సంబంధాల కోసం చూస్తుంటే మన ఛానల్లో మరెన్నో సంబంధాలు ఉన్నాయండి. వాటి కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.